Siddipet పట్టణంలోని టులిప్స్ స్కూల్లో శ్రీనివాస సూపర్ స్పెషాలిటీ దంత వైద్యశాల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో మూడు వందల మంది విద్యార్థులకు దంత పరీక్షలు నిర్వహించడం జరిగిందని డాక్టర్ శ్రీనివాస్ నాయక్ తెలిపారు. ముఖ్యంగా పిల్లలకు నోటి ఆరోగ్యం గురించి అవగాహన లేకపోవడం వల్ల చాలా మంది విద్యార్థుల్లో దంతక్షయం వ్యాధిని గుర్తించినట్లు తెలిపారు. అలాగే ఎవరికైతే వ్యాధి నిర్ధారణ చేయడం జరిగిందో వారికి అత్యాధునిక వైద్య సదుపాయాలతో చేసే చికిత్స గురించి వివరించడం జరిగిందని తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న విద్యార్థులకు ఉచితంగా ఎక్స్రే సదుపాయం, వారికి కావాల్సిన ట్రీట్మెంట్ ఉచితంగా చేస్తామని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులకు, పాఠశాల యాజమాన్యానికి హామీ ఇవ్వడం జరిగిందని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు మన సిద్దిపేటలోని టులిప్స్ పాఠశాలలో శ్రీనివాస సూపర్ స్పెషాలిటీ దంత వైద్య శాల యొక్క ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ దంత వైద్య శిబిరంలో దాదాపు మూడు వందల మంది విద్యార్థులకు ఉచిత దంత వైద్య పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది. ఇందులో దాదామంది దాదాపు మన పిల్లలకి ఎలాంటి సమస్యలు ఉన్నాయంటే, మన నోటి ఆరోగ్యం గురించి అవగాహన లేకపోవడం వల్ల చాలామంది విద్యార్థుల్లో దంతక్షయం అనే వ్యాధిని గుర్తించడం జరిగింది. అలాగే ఎవరికైతే వ్యాధి నిర్ధారణ చేయడం జరిగిందో వాళ్ళకి కావాల్సినటువంటి అత్య అత్యాధునికమైన వైద్య సదుపాయాల గురించి, అదేవిధంగా మనం వాటిని దంతాలు పుచ్చిపోకుండా ఉండడం, అదేవిధంగా చిగుళ్ళ నుంచి రక్తం రాకుండా ఉండడానికి కావాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా వాటికి కావాల్సినటువంటి అత్యాధునిక వైద్య సదుపాయాల గురించి కూడా వీళ్లకు పిల్లలకి వివరించడం జరిగింది. అదేవిధంగా ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా ఉచితంగా ఎక్స్రే సదుపాయం కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ట్రీట్మెంట్ కూడా ఉచితంగా చే చేద్దా చేద్దామని చెప్పేసి కూడా పిల్లలకి, అదేవిధంగా కళాశాల మన పాఠశాల యాజమాన్యానికి కూడా హామీ ఇవ్వడం జరిగింది.